నరహరి శర్మ గారు, ఇప్పుడు మన మధ్య ఉన్నటువంటి దత్తోపాసకులు నరహరి శర్మ గారు, వారు చాలా ఎన్నో ఏళ్ల తపస్సు లౌకికంలో ఉండి ఈ యొక్క సంసారం అనేటువంటి సాగరంలో ఉండి దత్తోపాసన చేస్తూ dattatreya స్వామి వారి సంకల్పం జరిగి వారు ఈ dattatreya మందిరాన్ని నిర్మించాలని ఒక సత్సంకల్పాన్ని నిర్మించుకున్నారు. దాని ద్వారా ఈ యొక్క శ్రీదత్త ఛానల్ అనేటువంటి ఛానల్ని ఒకటి ఏర్పాటు చేసి దాని ద్వారా భక్తులందరికీ చేరువగా, అంటే ఇక్కడెక్కడో మారుమూలలో ఉన్నాం మనం, ఎక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ డిస్ట్రిక్ట్లో మనం ఉన్నాం. మరి దేశం మొత్తం మన dattatreya స్వామి వారి గురించి ఎలా చెప్పాలి? మన ఈ యొక్క దక్షిణ ప్రాంతంలో dattatreya ఉపాసన చాలా తక్కువ, ఉన్నవారిని ఏళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు dattatreya ఉపాసన. అటువంటి దత్తోపాసన క్రమంలో dattatreya స్వామి వారిని భక్తులు చేరువ చేయాలనేటువంటి సంకల్పంతో శ్రీదత్త ఛానల్ అనే ఒక దత్త ఛానల్ ఒకటి ఏర్పాటు చేసి భక్తులందరికీ dattatreya స్వామి వారిని పరిచయం చేయడం ముఖ్యమైన ఉద్దేశంగా పెట్టుకొని ఈ ఛానల్ ద్వారా స్వామివారిని భక్తులకు చేరువ చేస్తున్నారు నరహరి శర్మ గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా. కాబట్టి ఈ వీరు సంకల్పించినటువంటి dattatreya స్వామి దేవాలయం శీఘ్రంగా పూర్తయి స్వామివారు అక్కడ వేంచేపు చేసి స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు వీరి కుటుంబం పైన, ఈ దేశం పైన, ప్రజలందరిపైన, భక్తులందరిపైన నిండుగా మెండుగా ఉండి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. జై సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.